హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అట్లా అవుతుందనమాట. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా జడ వేసుకున్నాను. ఇంకా జడ వేసుకో అంటే నిన్న వాస్మల్ అది పెట్టుకున్నాను కదా, నీట్గా నా హెయిర్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, దానివల్ల చిక్కులు అదేం ఉండదు. ఇంకా అమ్మ అయితే పొద్దున్న లేచి నీట్గా అంతా చిక్కు తీసిందనమాట. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే తన చేత అయితే హెయిర్ స్టైల్ వేయించుకున్నాను. ఇదే హెయిర్ స్టైల్ మ్యారేజ్కి ముందైతే చాలా లావుగా ఉండేదండి. ఇప్పుడు చూసారు కదా, చాలా సన్నగా అయిపోయింది. ఇప్పుడు ఇంకా బెటర్ అనుకోవచ్చు. లాస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే సో నాకు హెయిర్ మొత్తం కూడా లాస్ అయిపోయిందండి. ఫ్రంట్ అయితే అసలు హెడ్ ఉంటుంది కదా, అది కనిపించేసేది అనమాట. స్కిన్ అనేది హెయిర్ అంతా ఊడిపోయి ఇప్పుడు కొంచెం బెటర్ కవర్ అయినట్లు అనిపిస్తుంది. ఏమీ కేర్ తీసుకోవట్లేదండి, దానివల్లనే అనమాట. హెయిర్ అంటే హెడ్ బాత్ అది చేసి సరిగా ఆయిల్ పెట్టుకోకపోవడము, ఇంకా ఎప్పుడూ ముడి కట్టేసి ఉంటాను. దానివల్ల ఏంటంటే చెమట, దానివల్ల అంతా కూడా హెయిర్ ఫాల్ అవుతూ ఉంది. సో ఇంక ఇక్కడ అమ్మ అయితే అది కొంచెం ఊడిపోయిందనమాట. సిల్కీగా ఉంటుంది నా హెయిర్, దానివల్ల ఏంటంటే ఊడిపోతూ ఉంటుంది. మా ఫ్రెండ్ వేసి హెయిర్ బ్యాండ్ వేయకుండా వెళ్ళిపోయింది. ఇంకా తను వెళ్ళేలోపు ఇంకా హెయిర్ బ్యాండ్ వేసేలోపు అదంతా ఊడిపోయిందనమాట. అమ్మ వేద్దామని చెప్పి ట్రై చేస్తుంటే తనకైతే రావట్లేదు. సో ఇంక ఇది నాలుగు పాయల జడ అని చెప్పేసి అంటాం కదా, ఇలాగ ఈ హెయిర్ స్టైల్ నేను ఇంతకు ముందైతే కొంచెం పఫ్ పెట్టి అలా వేసేదాన్ని. బట్ అలా పఫ్ అది పెట్టామనుకోండి అసలు ఉండట్లేదని మొత్తం కనిపించేస్తుంది అనమాట. అందుకని ఏం పెట్టట్లేదు, చాలా సన్నగా అయిపోయింది. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక జడ కూడా ఇంతకంటే ఇంకా లా ఉండేదన్నమాట. బట్ ప్రజెంట్ ఒక జడ చూడండి, ఇప్పుడు రెండు జడలు వేసుకుంటే మరీ దారుణంగా ఉంటుందేమో.
మరి
ఏమైనా కానీ పెళ్ళికి ముందు లైఫ్ స్టైల్ చాలా బాగుంటుందండి, పెళ్ళి తర్వాత అంతా గందరగోళము. సో నెక్స్ట్ అయితే ఇంక ఈ హెయిర్ స్టైల్ మొత్తం కూడా వేసుకుంటున్నాను అనమాట నేను నీట్గా. చాలా సన్నగా అయిపోయింది. ఇంకా అందులో కూడా ఈ జడ వేసేసరికి ఇది సన్నగా వస్తుంది కదా, పాయలు వేసి తీసి చేస్తారు కాబట్టి ఇట్లా చిన్న పఫ్ లాగా పెట్టిందనమాట నా హెయిర్కి సెట్ అయ్యేలాగా. ఇక్కడ చాలా మంచి మంచి హెయిర్ స్టైల్స్ వేస్తారండి. ఏదన్నా మనకి ఏదన్నా ఫంక్షన్స్ ఉన్నా కానీ, ఏదన్నా అంటే ఏ చిన్న అకేషన్కైనా కానీ బ్యూటీ పార్లర్స్ ఇలాంటివి ఏమి ఉండవు విలేజెస్లో. ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడమే అనమాట. మంచిగా రెడీ చేసే వాళ్ళు కూడా ఉంటారులేండి. ఇప్పుడు మొబైల్స్ అన్నీ స్మార్ట్ ఫోన్స్ వచ్చాయి కదా, ఇంకా టైం దొరికినప్పుడు అంతా కూడా ఇట్లా ఫోన్లు తీసుకుని హెయిర్ స్టైల్స్ ప్రాక్టీస్ చేసుకోవడము, మేకప్స్ గురించి చాలా వరకు కూడా అప్డేట్ అయిపోయారు. ఆన్లైన్ డెలివరీస్ కూడా వస్తున్నాయి కాబట్టి మంచి మంచిగా అన్నీ ఆర్డర్ పెట్టుకోవడము ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ అమ్మకి ఫోన్ ఇచ్చి నా హెయిర్ స్టైల్ చూపించు, పువ్వులు పెట్టుకున్నాను కదా అని చెప్పి అడుగుతూ ఉంటే అమ్మకి వీడియో తీసేది రావట్లేదు. అండ్ ఇవి పువ్వులు నిన్న చెట్టుకి కాసాయి కదా అవి, లౌక్య లేదు కాబట్టి ఈ పువ్వులన్నీ నేను పెట్టుకుంటున్నా. లౌక్య ఉండుంటే ఒక్క పువ్వు కూడా పెట్టుకొనివ్వదండి, అన్నీ నాకే కావాలి అని చెప్పేసి మొండిగా ఉంటుంది అనమాట. నాకంటే డబుల్ అది.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్.
సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. లేవడం అయితే ఎర్లీ మార్నింగే అయిపోయింది. ఫైవ్కి ఫైవ్ థర్టీకి మెలకు వచ్చేస్తుందండి. అప్పటి
అక్కడ మాట్లాడదామని ట్రై చేశాను, కాకపోతే రోడ్డు మీద ఎవరొకరు వెళ్తూ ఉంటారు కదండి, వాళ్ళు మనల్నే చూస్తారనమాట. ఇంకెందుకు వచ్చిందిలే అని చెప్పి ఆపేసాను మాట్లాడడము. అండ్ అదే ఫైవ్ థర్టీకి అట్లా లేచేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కాకులకి వీటికి గలబా వస్తూ ఉంటుందండి, పక్షులు అండ్ బండ్లు అంటే ఫైవ్ థర్టీ నుంచి హార్న్ కొడుతూ ఉంటారనమాట వీధుల్లో పనులకి తీసుకెళ్ళడానికి. అలాగా ఇంకా అలా ఆటోమేటిక్గా మెలకువ వచ్చేస్తుంది. సో ఈరోజు చూడండి అమ్మ ముగ్గులు అసలు చూపించలేదు కదా ఈసారి ఊరికి వచ్చినప్పటి నుంచి. ఇవన్నీ ముగ్గులు అనమాట. వర్షం నీళ్ళు ఇంట్లోకి వస్తున్నాయని చెప్పేసి ఎక్స్ట్రాగా ఈ సిమెంట్ అంతా పూసారంట. ఆ సిమెంట్ వేసేదైనా నీట్గా వేయొచ్చు కదా అంటే ఎలాగంటే అలా వేసున్నారండి. రోడ్స్ వేశారు, రోడ్స్ వేయక ముందే బాగుండిందండి. రోడ్స్ వేసిన తర్వాత వాళ్ళు అది సరిగా పెట్టక ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి నీళ్ళు. పాపం చాలా ఇబ్బంది పడిపోతున్నారనమాట. ఒక్కొక్క దగ్గరే స్టాక్ అయిపోవడము అలా అవ్వడం వల్ల ఏంటంటే బురద మొత్తము చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. ఇంతకు ముందు మనకి త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటే త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అసలు లేవు రోడ్లు. నార్మల్గా మట్టి నేలలు ఉండేవి, అక్కడ కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడే చాలా నీట్గా పెట్టుకొని ఉండేవాళ్ళు అందరూ. ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి కదా, సో వీటి వల్ల ఏంటంటే ఎవరి ఇళ్ళ ముందు అన్నీ వాటర్ నిలిచిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకపోతే అమ్మ ఇక్కడ నిన్న మీకు చూపించాను కదా ఎండు చేపలు, ఆ ఎండు చేపలతో చింతాకు వేసి, చింత చిగురు, చింతాకు కాదు చింత చిగురు వేసి కర్రీ చేస్తుందండి. ఈరోజు నేను మొత్తం రెసిపీ చూపించాను చూడండి. నాకైతే అస్సలు నచ్చనే నచ్చదండి, అమ్మ వాళ్ళకి ఇది ఫేవరెట్ అనమాట. ఈ చింత చిగురు కాలం వచ్చిందంటే వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ చేస్తూనే ఉంటుంది, అంత ఇష్టము. దాంట్లో ఏం టేస్ట్ ఉంటుందో నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా ఈ కర్రీ తెలిస్తే నాకు షేర్ చేయండి. ఆల్మోస్ట్ విలేజెస్లో ఉండే వాళ్ళకి బాగా అలవాటు అయిపోయి ఉంటుంది. సిటీస్లో ఉండే వాళ్ళకి మోస్ట్లీ తెలియకపోవచ్చు. మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ టైం నుంచి ఉండే కర్రీ అనమాట. ఇక్కడ లేత వంకాయలండి భలే ఉన్నాయి. అండ్ మెయిన్ అమ్మ ఈ కూరగాయలు ఇవి కట్ చేస్తుంటే నాకు భలే అనిపిస్తుంది అనమాట, అలానే చూడాలి అనిపిస్తూ ఉంటుంది. అందులో కూడా కత్తిపీటతో కట్ చేస్తారు కదండి, భలే విచిత్రంగా ఉంటుంది అనమాట. నాకు అలానే చూడాలనిపిస్తూ ఉంటుంది కట్ చేసేది ఇదంతా కూడా. ఎంత ఈజీగా కట్ చేస్తున్నారో చూడండి. మనం చాకు తీసుకొని ఆ చాకులు సరిగ్గా తెగక సో నానా తిప్పలు పడుతుంటాము చేతి మీదకి వచ్చేసి. అమ్మ వాళ్ళు చూడండి ఎంత నీట్గా కట్ చేస్తున్నారు, అలవాటు అయిపోయింది. వీళ్ళు అమ్మకి చాకు ఇచ్చినా కానీ సరిగ్గా కట్ చేయలేదు. అదే కత్తిపీట ఇచ్చామనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇవి కాదు కానీ ఇంతకు ముందు ఇంకా పెద్ద పెద్ద కత్తిపీటలు ఉండేవండి, చెక్కతో చేసినవి. సో అవైతే ఎంత షార్ప్ ఉండేవంటే అవి లోపలికి కూడా మడుచుకునేవి కాదనమాట. సో చాలా ఇబ్బంది అయ్యేది, పిల్లలు ఎక్కడ టచ్ చేస్తారని చెప్పి కట్ చేసి పైన పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు మనకి ఏదన్నా వంటలు అవి చేస్తూ ఉంటాం కదా, చేసుకోవాలన్నా కానీ ఇబ్బంది అయిపోయేది, పైన పెట్టేసేవాళ్ళు. అలా గుర్తు అనమాట మెమరీస్ అన్నీ. ఇదంతా కూడా చింత చిగురు అండి. చింత చిగురు అంతా కూడా ఒలిచేసి ఇట్లా నలిపి పెట్టారనమాట. చాటలో వేసి ఇలా చేస్తారు. ఇంక దీన్ని అయితే పక్కన పెట్టుకునింది. ఇప్పుడు ఇది అండ్ ఆ వంకాయలు, ఎండు చేపలు కూడా తలకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, తోకలు అవన్నీ తీసేసి వాటర్లో అయితే నానబెట్టుకునింది వా కడుక్కోవడానికి. అండ్ ఇందులోనే మామిడికాయ ముక్కలు కూడా వేస్తుంది అనమాట. వంకాయలు కాబట్టి వాటర్లో వేసి కొంచెం అంత కల్లుప్పు వేసుకుంటే వంకాయలు అనేవి చేదు లేకుండా ఉంటాయి. సో మీలో ఎంతమందికి కర్రీ తెలుసు అనేది నాకు చెప్పండి. అండ్ దీన్ని ఇంకొంచెం టేస్టీగా కూడా చేసుకోవచ్చండి ఆయిల్ అది వేసి. కాకపోతే అమ్మ ఏంటంటే ఇక్కడ మిక్స్డ్ కర్రీ లాగా చేస్తుంది అనమాట. ఇంకా అందులోనే ఆనియన్స్ కూడా కట్ చేసేసింది. ఇవి చూడండి ఎండు చేపలండి. ఎండు చేపలకి నీట్గా అంతా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసేసి అందులోనే ఆనియన్స్ వేస్తుంది. అలాగే వంకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టింది కదా, అవి కూడా యాడ్ చేసేస్తుంది అనమాట. ఇక్కడ మీరు గమనించినట్లయితే అమ్మ కట్ చేసేటప్పుడు చిన్న పుచ్చు అంటే పుచ్చు ఉండింది అనుకోండి, నేనైతే పక్కన పెట్టేస్తాను. బట్ అమ్మ ఆ పుచ్చుని పక్కన వేసి ఆ మిగిలిన దాన్ని తీస్తుంది అనమాట. భలే అనిపిస్తుంది అలా చేస్తూ ఉంటే. వాళ్ళకి అలవాటు అండి అవన్నీ కూడా, పిసినారితనం అది ఇది కాదు కానీ. సో అలా కటింగ్ అలవాటు అయిపోయింది. ఇంకా టమాటా ముక్కలు కూడా అన్నీ ఇందులో వేసేసింది. మనం నార్మల్గా ఎలాగైతే వన్ బై వన్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటామో అలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. అలా చేయమ్మా నేను తింటానంటే చీ అలా బాగోదు ఇలానే బాగుంటుంది అని చెప్పేసి ఇలానే చేసుకుంటుంది. సరే నువ్వు ఎలాగైనా తిను, నేను ఎలా చేసినా కానీ తిననులే. ఆ స్మెల్ కూడా చాలా ఎక్కువ వస్తుందండి ఎండు చేపల వాసన. సో రెండు మూడు ఇళ్ళ వరకు కూడా పాకుతుంది అనమాట చింత చిగురు కర్రీ చేస్తే అలా ఉంటుంది. ఇంకా కారం, ఉప్పు, పసుపు అన్నీ ఇందులోనే వేసేసుకోవాలి. అంటే లాస్ట్ అండ్ ఫైనల్ చింత చిగురు ఉంది కదా నలిపి పెట్టింది, సో దాన్ని కూడా స్మాష్ చేస్తారండి చేత్తోనే. సో దాంట్లోనే చింత చిగురు కూడా వేసేసి కల్లుప్పు ఇందాక కూడా వేసింది అనుకున్న కల్లుప్పు కూడా వేసేసుకొని, అమ్మ సాల్ట్ అవి వాడదు అసలు ఎప్పుడైనా పెరుగు చట్నీ అలాగా ఏదన్నా నార్మల్ వంటల్లోకి తప్ప ఆల్మోస్ట్ కల్లుప్పునే యూజ్ చేస్తారు. అండ్ చింత చిగురు అంతా కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా లాస్ట్లో కొంచెం అంత ఆయిల్ వేసేసి వాటర్ కొంచెం యాడ్ చేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేస్తుంది. ఇంక ఇందులో ఆవాలు కానీ కరివేపాకు కానీ ఏమి వేయదండి. అమ్మ చిన్నప్పటి నుంచి ఇలానే చేస్తుంది. సో తనకు అలానే ఇష్టం, ఇంక ఇంట్లో వాళ్ళు కూడా అలానే తింటారనమాట. సో ఇది అమ్మ చేసే ప్రాసెస్. ఏం కూర నాకు తెలియదండి. ఇది చేపలు ఎండు చింతాకు, ఎండు చింతాకు కాదు చింతాకు, చింత చిగురు అండ్ ఎండు చేపల కర్రీ. సో నేను అనేది అయితే అలాగే అనమాట. ఇంకా నాకైతే పడదు. అండ్ మన మా పిల్లలకి కూడా ఈ స్మెల్ చూస్తేనే అసలు నచ్చదనమాట. ఆ కర్రీ చేయనివ్వరు అమ్మగాని చేస్తున్నట్లయితే.
చూసారు కదా, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. లాస్ట్లో వాటర్ యాడ్ చేసేసి అంతా మిక్స్ చేసేసి కొంచెం అంత ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టేసుకుంటే వంకాయ కర్రీ ఎమ్మీ అని టేస్టీ అని నేనేమన్ను, నాకు నచ్చదు కాబట్టి. సో ఇలా చేసేస్తుందండి ఫైనల్గా. చూడండి, అలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా అయితే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా వడ్డించుకొని తినడమే అనమాట. వేడి వేడి అన్నంలో సంగటిలో కూడా బాగుంటుంది. బాగుంటుంది అంటే అమ్మ వాళ్ళు, నేను కూడా తినేదాన్ని అప్పట్లో, కాకపోతే నాకు నచ్చేది కాదనమాట. ఇంక అమ్మ చేసినప్పుడు ఏదో ఒకటి తినాలి కదా, అప్పట్లో అలా తినేవాళ్ళం అనమాట తిట్టుకుంటా. సో అదే అండి, ఆఫ్టర్నూన్ అక్కడ వరకు అయితే షూట్ చేశాను. దాని తర్వాత అయితే కొంతసేపు పడుకుందామని చెప్పి పడుకున్నాను, కానీ నిద్రపోనివ్వరండి ఇక్కడ కాకులు ఇవన్నీ అరుస్తూనే ఉంటాయి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా అటు ఇటు తిరుగుతూ ఇంకా గలబ చేస్తూనే ఉంటారు అనమాట. ఇంకెక్కడ నిద్ర వస్తుంది, నిద్రపోలేదు. నాకైతే ఇంకా పచ్చడి అండ్ అలాగే ఆమ్లెట్ ఏదో వేసి ఇచ్చింది. ఇంకా అలా నేనైతే తినేసాను. ఇంకా నాకు చికెన్ కర్రీ ఏం పెట్టినా కానీ పచ్చడి బాగా నచ్చిందండి, మామిడికాయ పచ్చడి. అందులోనూ చాలా రోజులు అయిపోయింది కదా అలాగ పులుపు కారం అది తిని, ఇంకా అందుకని నాకు అదొక్కటే చాలు, నేను ఏం తిన్నాను చెప్పాను. ఇంకా అదే తిన్నాను అనమాట. ఆమ్లెట్ వేసి ఇచ్చింది. ఇంకా పెరుగు అవి నార్మలే కదా. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మొన్న గారెలు చేసింది కదా, ఈరోజు వచ్చేసి శనగపప్పులు ఉంటాయి కదండి, ఆ శనగపప్పులు గారెలు వేసింది అనమాట. వడలు, శనగపప్పు అంటే మసాలా వడ అంటాం కదా అలాగనమాట. మసాలాలు అవి ఏం వేయకుండా నార్మల్గా. ఇవి లౌక్యకి చాలా ఫేవరెట్, లౌక్య కోసం తీసుకునిందంట. ఇంకా ఎక్కువ రోజులుంటే పప్పు పాడైపోతుంది అని చెప్పేసి నానబెట్టేసింది, నేను తింటాను కదా అని చెప్పి. సో ఇంకా ఈవినింగ్ ఎలాగో ఇంకా స్నాక్స్ లాగా అలాగే తినేసి ఇంకా టీ అయితే తాగేసామన్నమాట. చాలా బాగుంటాయండి ఇవి మసాలా వడలాగా. ఇందులో కొంచెం ఆనియన్ అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇంకా లౌక్యకి ఇట్లా ప్లెయిన్ చేస్తే ఇష్టమంట. ఇంకా అది చేసేటప్పుడు కూడా లౌక్యని తలుచుకుంటానే ఉండింది. లౌక్యకి బాగా ఇష్టం, ఇప్పుడు నేను చేస్తుంటేనే ఇక్కడే కూర్చొని తినేసేది అని చెప్పేసి తలుచుకుంటా ఉంది. కొంచెమే ఉండే ఆ కొంచెం వేసేస్తుంది అనమాట. ఇంకా నేను ఒక్కదాన్ని దీంతో మనం పులుసు పెట్టినా కానీ చాలా బాగుంటుందండి. మసాలా వడ పులుసు అని చెప్పేసి అంటారు, అత్తయ్య వాళ్ళు చేస్తారనమాట. నాకు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది, ఇక్కడ అయితే మాకు అలాంటివి ఏం తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్కి బాగా ఇష్టం అనమాట, అలా చేస్తాను నేను కూడా అప్పుడప్పుడు కావాలన్నప్పుడు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా ఖాళీగా ఉంటాను కదండి, ఏం చేయాలో అర్థం కాదు. ఇక్కడ సిగ్నల్స్ కూడా సరిగ్గా రావు. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తాను, అక్కడి నుంచి ఏదో ఒక ఫేస్ ప్యాక్లని ఏదో ఒకటి తీసుకొస్తాను అనమాట. సో అక్కడ ఎలాగో టైం ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత సో నీట్గా ఫేస్ వాష్ చేసుకుని ఈవినింగ్ అయింది కదా, ఫోర్ థర్టీ నుంచి ఇంకా మేల్కొనే ఉంటాం కాబట్టి ఇంకా చేసే పని ఏమి ఉండదు. ఏదో ఫేస్ ప్యాక్ ఒకటి ఉంటే ముల్తాని మట్టి ఫేస్ ప్యాక్ అది వేసుకొని ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అమ్మ అయితే జడ వేస్తుంది అనమాట. లౌక్య లేదు కాబట్టి లౌక్య మీద కేరింగ్ కూడా నా మీదకే వచ్చేసింది. లౌక్య ఉంటే తనని చూసుకుంటా, తనని రెడీ చేసుకుంటా, జడలు వేసుకుంటా అలా చేసేది. ఇంకా లౌక్య లేదు కాబట్టి ఈవినింగ్ అయిందనుకో జడ అట్లా వెళ్ళిపోయింది ఇట్లా వెళ్ళిపోయింది అని చెప్పేసి నా జడను పట్టుకొని జడ వేస్తుంది అనమాట. ఇంకా ఫేస్ ప్యాక్ అది వేసుకొని నేనైతే అలా ఉన్నానండి ఈవినింగ్. సో ఇక్కడ చూడండి, ఇంకా కోడి పిల్లలు ఇవన్నీ లాస్ట్ టైం ఏదో తెగుల్లాగా వచ్చి చాలా వరకు అన్నీ చనిపోయాయి. ఇప్పుడు కోళ్ళు అయితే ఏం లేవు మన ఇంట్లో. సో ఇదండి వాళ్ళ సింపుల్ బ్లాగ్ అయితే. బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. బాయ్.